సిరికొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ, తహసీల్దార్, ఐకేపీ మహిళా సమైక్య భవనం వద్ద ప్రజా పాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంబంధిత శాఖల అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించారు.
మాటలు వస్తున్నాయి.
वो एम पी ओ साहब किधर मिले वो?
మొన్ననే చెప్పిపోయినా ఫస్ట్ టైం మళ్ళా.
తాడు చేంజ్ నెక్స్ట్ టైం లా ఇదంతా మెల్ల గిది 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 ఇది. రైట్, మెల్ల.
జెండా ఎట్లాగో రాదు.
వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ
కోతి వచ్చిందంట. కోతి కోతి నాని కోతి కోతి.
ఫోన్
టైర్ చూసుకున్నావా?
జయ హై జయ హై జయ నన్నది అలా కడిగి.
అంటే ఇంతకుముందు ఉందా?
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రతి ప్రభుత్వ కార్యాలయాలలో తిరంగ జెండా ఆవిష్కరించడానికి గురించి ఆదేశించి ఉన్నారు. అటు విషయం ఏమనగా, ప్రజాపాలన యొక్క విషయాన్ని తెలియపరచడానికి కొరకై జాతీయ జెండాను ఆవిష్కరించి ఇటు విషయంలో పరంగా ప్రజల యొక్క అవసరతలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చుకోవడానికి ఈ పాలనలో మీరు నిర్వర్తించుకోగలరని కోరుచున్నాను.
సిరికొండ మండల ప్రజలకు నమస్కారం తెలుపుతూ, ఈ మండలానికి నన్ను ఎంపీడీఓగా పంపిన మన గౌరవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, అలాగే మా పంచాయతీరాజ్ కమిషనర్ మేడం గారికి, జిల్లా కలెక్టర్ గారికి, సిఇఓ గారికి నా నమస్కార నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మండలంలోని ప్రజలతో మమేకమై పత్రికా సహోదరుల సహకారంతో, అలాగే తోటి ఉద్యోగస్తుల సహకారంతో పంచాయతీ కార్యదర్శుల వెన్నంటి ఉండి ఈ మండలాన్ని ముందంజలో ఉండేటట్టుగా చూస్తానని తెలియజేస్తున్నాను. నా పేరు మనోహర్ రెడ్డి. ఇక్కడికి ఎండిఓ వచ్చిన మొన్న పదమూడు తారీఖు నాడు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్య నా హాలిడేస్ ఉండే కాబట్టి మీరు ఎవరితో కలవలేకపోయినా ఇవాళే ఫ్లాగ్ హోస్టింగ్ చేశాను. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఫ్లాగ్ హోస్టింగ్ చేసి ఇప్పుడు మీడియా వారిని కలవడం జరిగింది.